సో గైస్, మా పిల్ల మళ్ళా నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది, మిస్ అవుతున్నా.
రెండో చందమామ నా బుజ్జి బొమ్మ కొంచెం మందవమ్మ ఓ పూల కొమ్మ తరి.
నేను వెళ్ళిపోతున్నా ఈరోజు.
Bye, miss you.
కరాల గుమ్మ పట్టే వీడనమ్మ, ప్రేమించవమ్మ పట్టు పూల కొమ్మ.
ఇంట్లో ఎంత ప్రాబ్లం వచ్చిందో.
యూట్యూబ్ లో వచ్చే ఇన్కమ్ సగం ఈ వైజాగ్ టు హైదరాబాద్ సరిపోతున్నారా? పిల్ల పోయిందా? సరే వస్తున్నా వచ్చేస్తున్నా.
వస్తున్నా వచ్చేస్తున్నా.
మళ్ళా వైజాగ్ వెళ్ళిపోతుంది.
నువ్వెప్పుడు పోతున్నావు?
వాడు అన్న నాలుగు కొట్టింది అన్న.
చిట్టి ఆడకులే, పోలని వెళ్ళి వచ్చుతున్నా. ఆడుకో ఆడుకో ఆడుకో, పాపం ఏడుస్తుంది.
నీకోసం ఒక మధుమాసం.
వీటి దగ్గర ఉంటే వాల్యూ తెలియట్లేదు, దూరం ఉంటేనే బెటర్ అనిపిస్తుంది. కానీ అలా అనిపిస్తుంది కానీ ఉండలేము, ఏం చేయలేము.
Bye.
Prema Prema.
So hello guys, welcome back to our channel Nag Mouni Official అనమాట. సో మోని అయితే వెళ్ళిపోతుంది మళ్ళా. వీడియోలు అంటది, చేద్దాం అంటది, వస్తుంది, 2 రోజులు ఉంటుంది, మళ్ళీ వైజాగ్. ఏం చెప్పినా ఇల్లు సర్దమన్నా, ఇల్లు మంచిగా ఏమన్నా అలిగి వెళ్ళిపోతుంది అన్నా, నిజంగానే అలిగి వెళ్ళిపోతుంది. ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది, అప్పుడు వెళ్ళిపోతున్నాం, మళ్ళీ వెళ్ళిపోతున్నాం. ఎందుకు?
గైస్ నిజం చెప్పాలా, మా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళిపోతున్నాం.
గట్టిగా మాట్లాడు.
సో గైస్, మా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నేను వెళ్తున్నాను.
అయితే మరి ఎందుకు నాకు మాట ఇచ్చి నాతో వీడియోలు చేస్తా కంటిన్యూగా ఉంటానంటావు?
వీడియోస్ చేస్తాను, టైం ఉంది కొన్ని రోజులు.
2 days ట్రిప్పా? సో గైస్, మా పిల్ల మళ్ళా నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది, మిస్ అవుతున్నా.
రెండో చందమామ నా బుజ్జి బొమ్మ కొంచెం మందవమ్మ ఓ పూల కొమ్మ తరి.
ఏం చేయాలి ఈ 3 రోజులు ఏం చేయాలి?
కాదు, నాకు గైస్ ఒక డౌట్, వీడు ఎట్లా చెప్తాడు తెలుసా, మా పిల్ల వెళ్ళిపోతుంది మీరు ఖాళీగా ఉంటే నాకు మెసేజ్ చేయండి అన్నట్టు చెప్తున్నావు.
నేను మెసేజ్ చేసిన రిప్లై అయినా వాళ్ళకి కూడా తెలుసు.
అబ్బా ఎందుకు గాయస్ అందరికి ఇస్తాడు.
గైస్ నేను గెడ్డం తీపిచ్చేసిన ఎందుకంటే గలీజ్ ఉందని.
నేను వెళ్ళిపోతున్నా ఈరోజు.
Bye, miss you.
కరాల గుమ్మ పట్టే వీడనమ్మ, ప్రేమించవమ్మ పట్టు పూల కొమ్మ.
ఇంకా పోలేదా?
మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది అన్న.
అది తెలుసురా నాకు.
మళ్ళా నీకు 10 రోజులు హ్యాపీయే కదా.
అరే నాకు ఎందుకో డౌట్ రా, ఈ పిల్ల Vizag ఇంకో నువ్వు లవ్ చేస్తుందేమో అంటే పోతుంది.
అదిగో
ఏం మాట్లాడుతావు అన్న వీడు?
సరే ఎందుకు పోతున్నా చెప్పు, నీకు ఏ పని అసలు నీకు చెప్పు.
అన్న నాగార్జున ప్రామిస్ కు తెలుసు, ప్రామిస్ మమ్మీ ప్రామిస్.
చెప్పు,
మా ఇంట్లో ప్రాబ్లం ఇయర్ కాదు, 3 డేస్ నుంచి కాదు, 1 వీక్ నుంచి అవుతుంది.
నీకు మీ ఏంటో ప్రాబ్లం ఉంది అని చెప్పి నీకు ఇయ్యాలి లేచింది, కానీ 3 డేస్ నుంచి చెప్తున్నా పోతా పోతా నేను.
కాబట్టి నాకు పర్సన్ అడుగు ఇంట్లో.
సరే ఇప్పుడు ఎన్ని డేస్ అవుతున్నావు?
ఈమె పోయిన 2 డేస్కి
ఇప్పుడు ఎన్ని డేస్ అవుతున్నావు
యా ఒక పండగ అయిపోగానే వచ్చేస్తా.
అంటే నీకు ముందే తెలుస్తుందా పండుగ వరకు నాకు ప్రాబ్లం క్లియర్ అవుతుందని?
ప్రాబ్లం క్లియర్ అయినా సరే పండగ ఉంది, పండగకి వాళ్ళు ఊరు వెళ్తాం కదా ఎట్లను.
పండక్కి నాగన్ వస్తాడు అనమాట.
అన్ని అబద్ధాలే పో.
లేదు గైస్,
ఏంది నువ్వు కూడా ఎట్లా పోతావా? నువ్వు ఏ రోజైనా పోతావా?
ఆ పిల్ల పాపం వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది, ఒక 3 సార్లు పోయి ఉంటుంది.
ఇంటికే పోదు. అది నాకు తెలిసేది, నేను ఎప్పుడు చూడలే లైఫ్లో చూడలేదు నువ్వు ఇంటికి పోవడం.
అబ్బా వీక్ ఒకసారి వెళ్తుంది అది.
అదా
ఎక్కడికి?
వీక్ ఒకసారి కాదు, మంత్లీ ఒకసారి పోయి 5 డేస్ పోతా వస్తామని.
మంత్కి
అసలు అది కూడా ఎక్కువ చాలా తక్కువ అనుకుంటున్నాను.
నేను అది కూడా చూడలేదే నిన్ను.
ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తేనే పోతా.
ఇదైతే గంట గంటకి.
నేను కూడా నాకు చెప్పు,
సో హాయ్ గైస్, అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. సో థింగ్ ఏంటంటే చూసి కదా నేను ఎట్లా తిరుగుతున్నా, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాను. ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా ఒక యాప్ గురించి, కానీ మీ అందరికీ నేను షేర్ చేసుకోలేదు. అదేంటో మీకు తెలియాలనుకుంటే, అండ్ ఈ వీడియో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో ఈజీ మనీకి అయితే కాదు. అండ్ కొంతమందికి మాత్రమే, ఎక్కువ మంది మీరు స్కిప్ కూడా చేయవచ్చు. ఓన్లీ ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. అండ్ పైన ప్లేలిస్ట్లో లింక్ ఉంది కదా, ఆ లింక్ మీద ప్రెస్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ నేను వేరే వీడియోలో చెప్పిన, సపరేట్గా ఒక వీడియో చేసిన, ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు క్లారిటీ వస్తుంది. అండ్ ఇవి ఈజీ మనీకి అయితే కాదు, మనం చెప్తున్నా, మళ్ళీ కొంతమందికి మాత్రమే, అందరికీ కాదు ఈ వీడియో.
ఇంట్లో ఎంత ప్రాబ్లం వచ్చిందో.
యూట్యూబ్లో వచ్చే ఇన్కమ్ సగం Vizag టు హైదరాబాద్కి సరిపోతున్నారా?
మళ్ళీ వెళ్ళాక వస్తున్నా అనుకుని ఆడు కూడా వస్తాడు కదా, అందుకే పాటలు తిట్టు
అరే నువ్వు అబ్బా ఫిక్స్.
ఈసారి వెళ్ళను.
ఈ పిల్ల పోయిందా? సరే వస్తున్నా వచ్చేస్తున్నా
ఏ అదే నాగని
వస్తున్నా వచ్చేస్తున్నా వద్ద.
ఇష్టంతో ఓడు, ఇది చేసే టార్చర్కి పోతుంది.
లేదు
అవును,
ఏ పిల్లతో చాట్ చేస్తున్నా, ఏ పిల్ల రూమ్కి వచ్చింది, నువ్వేడున్నావు, వీడియో కాల్ చేసి స్నాప్ పెట్టు, ఇప్పుడు ఎందుకు ఫోన్ ఆఫ్ వచ్చింది, బిజీ ఎందుకు వచ్చింది అమ్మా.
వాడు అలా ఏం కాదు గైస్.
అందుకే ఇప్పుడు దగ్గరుండు దగ్గరుండు అని చెప్తున్నా.
ఈసారి మనం వెళ్ళేది లేదన్న, ఫిక్స్ అయిపోయినా.
పోతావు, ఫిక్స్ అయిపో.
ఫోన్ ఫోన్
ఏమన్నా ప్రాబ్లం అయిపోతావు ఆఖరికి రీజన్ లేక నీకు ఏదో ఒక రీజన్ కావాలి.
లేదు లేదు వెళ్ళా.
ఆఖరికి అందరూ శ్రీ అన్నే మోసం చేస్తున్నారు గైస్. నిజం, నేను మోసం చేయనన్నా.
నువ్వు కూడా
వచ్చేటప్పుడు నా చీర తీసుకురా మోని,
ఎందుకు నీకు తగ్గ వెళ్ళిపో.
నీ చీరేంది?
బ్లాక్ కలర్ది నువ్వు కట్టుకోలేవా ఒకసారి?
ఖరాబ్ చేస్తున్నావు బాబు నువ్వు,
ఆహా,
ఇజ్జత్
ఖరాబ్ చేసేస్తుంది ఇది ఒక్కసారి ఇచ్చినందుకు.
చెప్పు.
కాదు
ఏం లేవు దాంట్లో. నీ చేతికి వెళ్ళు పింక్ కలర్ సారీ
కాదు మౌని,
చీ అమ్మ బట్టలు కూడా ఏంది చెప్పన్నా, ఏమది?
నెక్స్ట్ నువ్వు పోతావు, ఫిక్స్ అయిపో.
నేను పోనన్నా.
మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ రావు.
ప్రామిస్.
వస్తా. ఏ
ఈసారి మొత్తం పర్మనెంట్ ఆనే ఉండు.
లేదు యూట్యూబ్ మరి
యూట్యూబ్ నీకెందుకు అవసరం లేదు.
నీకెందుకు నువ్వు చేస్తున్నావు అసలు? ఎవరి వీడియోలలో కనిపించవు చేయవు.
యాక్టివ్ ఉంటుంది ఏదో పని, ఎవరి వీడియోలైనా
యాక్టివ్ ఉండదు.
ఏ యాక్టింగ్
స్టార్టింగ్ ఇంటర్లో ఉంటుంది, వీడియో అసలు వీడియోలో ఉండదు,
వీడియో
అదే వాళ్ళ వీడియోలు అయితే అందరం ఉండాలి.
సగం వెళ్ళిపోతుంది. అన్నా కింద చికెన్ వండుతున్నా, అన్న కింద పప్పు పెట్టినా, అన్న కింద ఉల్లి వస్తున్నా అంటారు.
అవునన్నా కింద ఇడు కరెక్ట్.
కానీ ఎప్పుడు చూస్తే ఇల్లు మాత్రం చక్కగా ఉండదు.
ఈ రోజు ఉంది.
ఈరోజు ఇల్లు చూడు ఎంత బాగుందో.
ఈరోజు ఇల్లు క్లీన్ చేసింది కాబట్టి వెళ్ళిపోతుంది.
వంటగది చూపి
ఇక్కడ రా, మళ్ళీ వెళ్ళిపోతుంది.
ఏడికి నువ్వెప్పుడు పోతున్నావు అడుగు.
మళ్ళీ Vizag వెళ్ళిపోతుంది.
నువ్వెప్పుడు పోతున్నావు?
చూసినా
మేము పోనీ ఈసారి.
చూసావా మౌని వెళ్ళిందంటే వెనక నువ్వు చేద్దాం.
వాడు నేను చెప్పాను
చూసినావా మా ఇల్లు ఎంత క్లీన్ ఉంది ఈరోజు? కిచెన్ చూడు ఒకసారి.
దా చూడు.
దా,
నేనే చేశాను అక్క ఈరోజు. మా అక్కకి ఎప్పుడూ ఒక మచ్చ లేకుండా ఉండదు.
ఎట్లుంది?
ఎందుకట్లా?
ఈరోజు చేయించిన దగ్గరుండి, అందుకే చేయించినందుకు వెళ్ళిపోతుంది.
ఎట్లా చెప్పాలి సరిపోతుంది.
చిట్టి మళ్ళీ వెళ్ళిపోతుంది మీ ఫ్రెండ్.
నువ్వెప్పుడు పోతున్నావు?
ఎప్పుడు వస్తావు? నేను రేపు పోతున్నా.
అడుగు నువ్వు అడుగు అన్న, నాకు ఎప్పుడు వెళ్తావు అన్న అడుగు.
ఏడుస్తుంది చిట్టి. చిట్టి చిట్టి ఆడకులే, పోలని వెళ్ళి వచ్చుతున్నా. ఆడుకో ఆడుకో ఆడుకో, పాపం ఏడుస్తుంది.
ఆడ కాదు అది ఏడవకు ఏడవకు.
నేను ఏడు దొరికిందన్నా?
పిచ్చిది Vizag వదిలేయాలా?
ఛీ.
చిట్టి చిట్టి ఫ్రేమ్లో బాగా కనిపిస్తుందా? నేను
నువ్వేమో అనిపిస్తలే, మా చెల్లె బాగా తెల్లగా ఉంది.
అక్క మళ్ళీ ఎప్పుడు వస్తున్నావు అమ్మా?
బొమ్మ 5 రోజులు వచ్చేస్తాను.
మళ్ళీ ఎప్పుడు? 5 రోజులు అంటే నెల నెలలు పోతుంది.
మా ఇంట్లో చిన్న ప్రాబ్లం అవుతుంది, అది మీ అందరికీ.
ఎప్పుడు అవ్వదే మీ ఇంట్లో ప్రాబ్లం, ఏ రోజు అవ్వకుండా ఉంటుంది.
నువ్వు ప్రాబ్లం అవ్వలేదంటే షాక్ అవ్వాలి, కానీ ప్రాబ్లం ఉందంటే షాకే లేదు.
సీక్రెట్లు మాట్లాడుకుంటుంది. ఎంత ఉన్నదే ఇద్దరికి ఇద్దరు,
అయ్యా అవునా
ఇప్పుడు
ఇద్దరు సేమ్ హైట్ ఉన్నదే.
మాట్లాడుతున్నా దానికి
అన్న? నిజమేనా చెప్పింది?
అది నిజమే చెప్పేది.
ప్రామిస్.
ఓకే అయితే పోయి తొందరరా. ఎప్పుడు వస్తావు? ఫెస్టివల్ ముందే వస్తావా, ఫెస్టివల్ తర్వాత వస్తావా?
ఫెస్టివల్కి ఉండం అసలు మేము,
ఫెస్టివల్
మీరు కూడా అన్న?
మా ఊళ్ళో ఉంటాంగా.
అన్న ఇద్దరు కూడా అన్న.
బాయ్ వెళ్ళిపోతుంది, బాయ్ చెప్పు.
అరే బాయ్ మౌని, అలా అయ్యో బాధ అవుతుంది మౌని.
నీ కోసం ఒక మధుమాసం.
3 రోజులు పబ్బు పోతాం ఎట్లా?
పబ్బుకు పోయి
మాకు అలవాట్లు లేవు మౌని. పరాయి అమ్మాయిని కూడా ఇట్లా చూడాలంటే భయం అవుతుంది మాకు.
మా చిల్లరనైతే అస్సలు చూడండి,
వాళ్ళు చూస్తారు కానీ మేము కూడా చూస్తాం. వాళ్ళు కూడా చూస్తారు కానీ మేము కూడా చూస్తాం అప్పుడప్పుడు మెల్ల.
వెళ్ళిపోతుంది.
ఎవరు మా పిల్ల?
చిట్టి పిల్ల.
మెంటల్ మదిలో ఇప్పుడు చెప్పు బాయ్.
మస్తు కీప్లు ఉన్నాయి మనకి బయట.
నడు సరే పోతున్నావు, ఇక మిస్ అవుతున్నావు నన్ను, అసలు మిస్ అవ్వట్లే.
అక్క మిస్ అవుతా అక్క, నిజం చెప్పక్క.
మిస్ అయితే ఈయన మిస్ అయితే రోజు పాపం వీడు ఫీల్ అవుతాడు, రోజు నా తిట్టులో ఉడుకుతాడు కదా.
మాకు ఫ్రీగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటాం. నేను
మేము ఇప్పుడు హ్యాపీగా ఉంటాం. సరే నా గురించి ఏమని చెప్పాలనుకుంటే తర్వాత చెప్పు జర్నీలో.
నాకు తెలుసు.
ఏమైంది ఎంత హ్యాపీగా ఉన్నావు పోతున్నందుకు?
లేదు, చాలా బాధగా ఉంది.
పోయేటప్పుడల్లా హ్యాపీతో పోతుంది అన్న, వాటి విన పోతే సాడ్తోనే ఫోన్ చేస్తుంది, కోపం పడుతుంది.
నిజంగా హ్యాపీగా పోతున్నావు కదా?
ఫస్ట్ హ్యాపీగా పోతుంది.
ఛీ, లేదు, బాధతో పోతున్నాను.
మరి
బాగా
నువ్వా? మా బాధ అనిపించలేదు నాకు.
లేదు అంటే రోజు ఇద్దరం పక్కనే ఉంటాం, గొడవలు ఆడుకుంటాం, కొట్టుకుంటాం. ఇప్పుడు అలా ఏముండదు. ఇంటికి వెళ్ళాక నాగార్జున నాకు వచ్చేలా ఉందిరా అని ఫోన్ చేస్తాను కదా నాకు.
అంతే అంతే, మా పిల్ల ఏది చెప్తారు ఇప్పుడు కరెక్ట్.
నిజంగా ఎందుకు
మళ్ళా వైజాగ్ పోయినా ఫోన్ చేస్తుందా అన్న? నేను రా ఇప్పుడు ఇట్లా అంటదా?
ఎత్తదా?
వైజాగ్ పోయినాక ఏమంటది, నాకు అసలు యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్ లేదు, నేను రాను, నాకు ఏమో నేను డ్యూటీ చేసుకుంటా అంటది.
నాకు కోపం తెప్పించినప్పుడు అంతా నాకు ఏం థాట్ తెలియదు.
ఇప్పుడు బాగానే పోతున్నావు, కోపం ఎందుకు వస్తుంది చెప్పు?
ఆహా ఇప్పుడు కాదు, గొడవ ఆడతాడు. గొడవ ఆడినప్పుడు అంతా నాకు ఇది వీడి దగ్గర ఉంటే వాల్యూ తెలియట్లేదు, దూరం ఉంటేనే బెటర్ అనిపిస్తుంది. కానీ అలా అనిపిస్తుంది కానీ ఉండలేము, ఏం చేయలేము.
మరి ఏం చేస్తావు రా? పిల్ల వెళ్ళిపోతుంది ఇప్పుడు.
ఏం చేస్తా అన్న, నాలో నేను బాధపడుకుంటా అవన్నీ.
అన్న లేదన్నా, ఈడేం చేస్తాడు తెలుసా? పబ్బులు పోతాడు, ఆ పబ్బులో అమ్మాయిలు చూస్తాడు. ఆ ఈడ పెద్ద దొంగనా కొడుకుడు
పబ్బులో పోతావరా?
అన్న ఇప్పుడు వచ్చి
పబ్బు మానేస్తాను.
అసలు నాకు పబ్ అంటే ఏంటో కూడా తెలియదు అన్న.
రే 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 రే
ఫస్ట్ టైం నేను అదే చెప్తున్నా, ఫస్ట్ టైం మీరు తీసుకుపోయి అలవాటు చేసి నాకు.
మేమా?
ఆహా
రే నీకు నువ్వు పబ్బులు పోయినప్పుడు అప్పుడు మేము ఎస్ఆర్ టీంలో కూడా లేవురా నువ్వు.
అదే అన్న, ఇక అన్న వాళ్ళు తీసుకుపోయి అలవాటు చేసి నాకు. ఆయన పబ్ అంటే ఏంటో కూడా తెలియదు. ఓ 10 మంది కలిసి డ్యాన్స్ చేసేదాన్ని పబ్ అంటారని తెలుసు.
రే రే ఆపరా సోదిగా.
నిజం చెప్తుంటేనన్నా.
ఎప్పుడు చూస్తే పబ్బుకేడు?
అన్న. ఆడు ఎప్పటి నుంచో పోతాడు, ఆడంతా ఎస్ఆర్టీంలో రాకుండా ముందు నుంచి పబ్బుకి వెళ్తాడు.
అన్న నాకు చెప్పాలా, ఆయనకి ఏజ్ రాకముందు ముందు నుంచే పోతున్నాడు పబ్కి, ఏజ్ చేంజ్ చేసుకో.
చూడరా రే, నీకు ఏది లేనప్పుడు నుంచి పబ్బుకి ఎట్లా పోయినావు నువ్వు?
మరి
అసలు పబ్బుకి ఎందుకు వెళ్తారు నాగార్జున చెప్పు, దేనికి వెళ్తున్నావు నువ్వు?
జస్ట్ నాకు అప్పట్లో మౌని ఫుల్ టెన్షన్లు బాధలు ఇవన్నీ నేను తట్టుకోలేక ఆడ ఒక 3 గంటలు పిల్ల గిల్ల కాదు, 3 గంటలు ఆ సౌండ్ బాక్సుల మధ్యలో పీస్గా ఉండనీకి, తాగనీకి, ఎంజాయ్ చేయనీకి కాదు.
అబ్బా ఒక పిల్లని సెట్ చేసుకుంటాడు. అబ్బా
ఎందుకు ఇట్లా అపార్థం చేసుకుంటావు అని పాపం.
లేదు, పబ్బుల్లో అమ్మాయిలు చూడనీకి కూడా వెళ్తాడు వీడు. తెలియదు అన్న, నువ్వే అట్లా అనుకుంటున్నావు.
సోనాన్న ఎందుకు పోతాడు అడుగు. అట్లయితే అమ్మాయిలు చూసి పోతాడు సోనా.
నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు రా? నీకెందుకు నా గురించి అర్థం కాదు.
నువ్వు ఎందుకు పబ్కి వెళ్తావు?
Enjoy enjoy dance
dance చేయడానికి. ఇంకా
ఇంకేం చోటు.
అంతే. అమ్మాయిలు వస్తే అమ్మాయిలతో మాట్లాడతా అంతే, అబ్బాయిలు వస్తే అబ్బాయిలతో మాట్లాడతా.
అమ్మాయిలు ఎందుకు వస్తారు అసలు? ఏమని మాట్లాడుతావు అమ్మాయిలతో?
వాళ్ళు ఏం మాట్లాడితే దానికి ఆపోజిట్ మాట్లాడతా.
ఏ రోజైనా పబ్లో ఏ అమ్మాయినా నీతో ఇట్లా రొమాంటిక్గా మాట్లాడిందా?
మాట్లాడలేదు.
నిజం చెప్పు.
లవర్ అన్న తర్వాత నాతో ఎందుకు మాట్లాడతారా? నేను ఎందుకు వాళ్ళతో మాట్లాడతా? నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది ఇంకా.
అయినా హైదరాబాద్లో అమ్మాయిలు అట్లనే ఉన్నారు కదరా.
ఆ హైదరాబాద్ అయినా ఎవరైనా అమ్మాయిలతో మాట్లాడ ఎక్కువ నేను.
పక్కా
ఇప్పుడు మోహన్ ఎన్ని రోజులు పోతుంది ఇంటికి?
సరేగా నాన్న, నువ్వెందుకు పబ్బుకి వెళ్తావు అసలు? నువ్వెందుకు
ఆగు,
కాదు కాదు ఏమంటున్నా,
పబ్బుకి వెళ్తావు?
ఇప్పుడు మోహన్ ఎన్ని రోజులు ఇంటికి పోతుంది చెప్పు.
ఒక 7 రోజులు పోతుంది, 7 days.
అన్న అన్న 14 days 14,000 కావాలి సెట్ ఇప్పుడు.
ఎందుకో
డైలీ 2,000
డైలీ
ప్రతిరోజు పోతాను పబ్బుకి. ఏమని
చెప్పలేం, డైలీ 2,000.
పోదానా?
కాదు, నువ్వెందుకు పబ్బుకి వెళ్తావు?
ఎవరు?
అన్న
నేను పబ్బు కూడా ఎప్పుడూ మానేసినా.
నువ్వెందుకు వెళ్ళేవాడివి చెప్పు.
ఎందుకు ముందు పోతుండే కదా అందరేమో దాని గురించి
నేను రిలాక్సేషన్ కోసం పోతుండే.
ఆహా, అయ్యో నాకు వేరేగా తెలిసే.
పోతారు కదా అన్న.
దేనికి చెప్పు?
వద్దులే.
నాగడ్ పబ్బుకి 2 కాళ్ళతో 4 కాళ్ళతో వస్తుండే.
నేను అస్సలు రాను,
నువ్వు 6 కాలు తేలుతావు, 2 కాలు తేలినట్టు ఇటు ఒక పక్క ఇటు ఒక పక్క,
ఫిక్స్ అయిపోండి.
నాకు 6 కాళ్ళతో వచ్చే 6 కాళ్ళతో వస్తారు.
తెలియదా బాబోయ్. అదే వెళ్ళేటప్పుడు మాత్రం ఒక్కడవే పోతావు, వచ్చేటప్పుడు 6 కాళ్ళు వస్తావు.
సోను గారు నాకాడు ఇద్దరు పోతారు 4 కాళ్ళతో, వచ్చేప్పుడు 6 లేదా 8 వస్తుంది అనమాట అట్లా.
ఆహా,
ఎప్పుడు వచ్చిందన్నా?
ఒక్క టైం కూడా మేము అట్లా వేయలే అన్న. మీరే మా కళ్ళ ముందర తీసుకుపోయినా కూడా ఏమనలే.
అస్సలు నేను చేయను కూడా చేయను.
లేదన్నా, నాకు నాగార్జున మీద నమ్మకం, అట్లా చేయడు.
నాతో వస్తే మోని ఫుల్ నమ్ముతుంది, అస్సలు చేయడు అని.
లేదు అట్లా చేయడు నాగార్జున మీద బాగా నమ్మకం.
ఇన్నా సోనంతో వస్తా అంటే ఫుల్ నమ్ముతున్నా.
ఎందుకంటే ముందు పోతున్నా దానికి తెలుసు మోని, అవునా కదా? అలా అట్లా ఉండాలన్నా ముఖం మీద పెట్టకు,
అంటే సోనన్న మంచోడు అనుకుంటున్నావు మోని.
నాకు నమ్మకం లేదు దొర.
అగో నమ్మకం లేదంట.
సరే బస్ టైం అవుతుంది, జల్దీ లోని.
నమ్మకం రావు.
Moni bye
bye.
జాగ్రత్త జాగ్రత్త, ఏం లొల్లి పెట్టుకోకు, అలా క్షేమంగా రా, తొందరగా రా, సరేనా? జాగ్రత్త,
బాయ్ బాయ్.
మోని బాయ్
బాయ్.
జాగ్రత్త సరేనా? చూసి ఆడు అప్పుడప్పుడు ఏమైనా చేస్తే చెప్తలేదా
Bye bye Mouni, bye Mouni. Bye రా, బాయ్.
సరే బాయ్.
కాదురా Vizag ఇది కదా, నువ్వేంద్ర ఇక్కడ ఉండి నువ్వు పోవా?
నువ్వు
అన్నా?
ఓరే
సరే సరే, బస్సు లేట్ అవుతుంది అంట పో. బాయ్. ఆ పెట్టేస్తా వెళ్ళు.
ఏమిటాలి ఇవి?
సరే కెమెరా మీరు పట్టుకొని వాడు పట్టుకున్నా.
వీడు ఫుల్ హ్యాపీగా ఉంటాడు ఇక్కడి. ప్రేమ ప్రేమ.
జాగ్రత్త.
మధురం కలలే మధురం కొంచెం పెరిగి.
ఒక ముద్ద పెట్టేసి ఇన్న రోడ్డు మీద పెట్టేయి.
ఏమో
పట్టరా.
బాయ్, పో పో పో.
ఇగో నెక్స్ట్ నాకన్నా లైఫ్ ఇదే.
కాదు రోడ్డు మీద ఉంది. బాయ్.
అదే లగేజ్ తీసుకో.
సీఎం లోపల పోతానో కదా కొట్టడానికి.
అన్న,
అరే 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 సీఎం బస్ చూస్తానా లోపల ఎట్లా కొట్టడానికి?
మీ అక్కకి ఇచ్చేనా? మీ అక్కకి ఇచ్చేనా చీర?
ఏమన్నా కొట్టింది కదా బస్సులో.
జాగ్రత్త.
పైసలు
హెయిర్ కటింగ్ చూడండి భయ్యా.
100 రూపాయలు.
ఇదిగో అక్కడ రాగిస్తా. ఇదిగో బాయ్, జాగ్రత్త.
బాయ్, జాగ్రత్త.
బాయ్ మోని, జాగ్రత్త. Bye, wish many more happiness of the day. Naga కొట్టు కొట్టు.
Full freedom, full vibe.
అమ్మా, ఈ రోజు నుంచి బిడ్డకి విడుదల, ఫుల్ ఎంజాయ్ చేద్దాం మనం. నైట్ పగలు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేద్దాం మనం.
సిగ్గులు ఎదురా, ఏమేం చేస్తావురా?
జోక్ అన్న, అంటే మంచిగా ఉందాం. సో గైస్, ఫస్ట్ వీడియోలో చెప్పినా కదా, ఇంకెవరైతే లింక్ క్లిక్ చేయలేదో కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది, వెళ్ళి క్లిక్ చేయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ వీడియో కూడా చూడండి.